హలో అందరికీ, నేను మీ Radhika. Welcome back to my channel Radhi vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ క్లిప్స్ అన్నీ కూడా ఇప్పుడు తీసినవి కాదు, అమ్మున్నప్పుడు తీసినవి. అలా సరదాగా బయటికి వెళ్ళినప్పుడు టైం స్పెండ్ చేసినప్పుడు తీసిన క్లిప్స్ అనమాట. అసలు చాలా డేస్ అయిపోయింది నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి కూడా. ఎలా అయినా పేరెంట్స్ ఉంటే మాత్రం అసలు వీడియోస్ తీయాలని కానీ పోస్ట్ చేయాలని కానీ అస్సలు అనిపించదు. ఎందుకంటే మా పేరెంట్స్ కూడా కెమెరాకి అంత ఫ్రెండ్లీగా ఏమి ఉండరనమాట. సో అందుకని చెప్పి నేను అంతగా వీడియోస్ తీసి ఇబ్బంది పెట్టడం ఇలాంటివి ఏం చేయను. జస్ట్ అంతే. ఎలాగో మన వీడియోస్ ఎక్కువ వైరల్ అవ్వవు, ఎట్ the same time ఎక్కువ సబ్స్క్రైబర్స్ కూడా లేరు కాబట్టి నేను జస్ట్ నార్మల్గా ఉంటాను అనమాట. నార్మల్గా తీస్తాను అంతే. ఇది కూడా లాస్ట్ సండే తీసాను అనమాట. లాస్ట్ సండే జూకి అన్నిటికీ ఫైనల్గా అన్నిటికీ ఒకసారి హలో హాయ్ అండ్ బాయ్ చెప్పేసామన్నమాట. నేను ఆల్రెడీ 2 టైమ్స్ జూకి వెళ్ళాను. అప్పుడు ఎప్పుడు మేము లోపలికి కార్ తీసుకువెళ్ళలేదన్నమాట. సో అప్పుడు లేదు కూడా మాకు. ఎట్ the same మేమేం చేసామంటే ఈసారి కారు లోపలికి తీసుకెళ్ళిపోయాము. నడవలేము అసలు, చాలా పెద్దదిగా ఉంటుంది అనమాట జూ కూడా. తిరగాలంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి పిల్లలతోటి. నేను 2 టైమ్స్ ఏంటంటే నడుచుకుంటానే వెళ్ళిపోయాము. ఒక టైం సాధ్విని తీసుకెళ్ళాము, సెకండ్ టైం సాధ్విని తీసుకెళ్ళలేదనమాట. థర్డ్ టైం ఏమో సాధ్విని, ఇప్పుడు సాధ్విని తీసుకొని వెళ్ళాము. 2 టైమ్స్ అనమాట సాధ్వి చూడటం కూడా. సో అలా వెళ్ళిపోయాం మేము కూడా జూకి. మేబీ సాధ్వి కూడా థర్డ్ టైం కూడా వచ్చిందేమో, నాకు అసలు గుర్తులేదనమాట. ఫస్ట్ 2 టైమ్స్ మేమైతే వెళ్ళాము. ఇప్పుడు అమ్మ కూడా ఉంది కదా, సో అమ్మకు కూడా ఒకసారి జూ చూపిద్దాము. ఇక్కడ మేము ఎప్పుడు ఏంటంటే జూకి ఎక్కువ వెళ్ళమన్నమాట. ప్రతి వీకెండ్ ప్రతి వీక్ అలా ఏం వెళ్ళం. మాకు కొంచెం దూరం కూడా జూ, అందుకని చెప్పి రెగ్యులర్గా ఎక్కువ బీచెస్కే వెళ్తాం కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఎట్ the same time మేము Vizag లో అన్నీ చూసాం కానీ అరకు వెళ్దాం అనుకున్నాం, అదొక్కటి మిస్ అయిపోయిందనమాట. డేలో ఏ టైం అయినా కానీ పాప జుట్టు పట్టుకునే ఉండాలి. జుట్టు మీద ఎప్పుడైతే పాప చేయటం స్టార్ట్ చేసిందో అసలు నా జుట్టు పూర్తిగా ఊడిపోయిందనమాట. సో తను ఎప్పుడైతే వదులుతుందో అప్పుడే గ్రోత్ అవుతుంది మేబీ, పీకుతానే ఉంటుంది పట్టుకొని. ఎట్ the same time మేము Vizagలో జూకి వెళ్ళిన ప్రతిసారి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎప్పుడు పడుకొనే ఉంటాయి అవి. అసలు అవి లేచి తిరగటం చాలా తక్కువ, ఎప్పుడో రేర్ కేసెస్లో ఉంటాయి అన్నమాట లేచి తిరగటం కూడా. ఇంకా కొన్ని కొన్ని అయితే నేను చూడలేదన్నమాట, ఏవో మెయిన్ మెయిన్ ఉంటాయి అవే చూసి వెనక్కి వచ్చేసేవాళ్ళు. అవి కూడా ఏంటి చాలా లాంగ్ డిస్టెన్స్లో ఎక్కడో ఉంటాయి అన్నమాట, మనకి దగ్గరగా ఏం కనిపించవు. ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే 70 రూపీస్ అనమాట పర్ హెడ్ కూడా. హ్యాపీగా 70 రూపీస్ తోటి ఫ్యామిలీ అందరం ఒక చోట కూర్చొని తినడానికి మంచిగా ప్లేసెస్ ఉంటాయి, వాటర్ ట్యాప్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. హ్యాపీగా వెళ్ళి ఈవినింగ్ నుంచి మార్నింగ్ వెళ్ళామంటే ఈవినింగ్ వరకు ఆ 80 రూపీస్తో హ్యాపీగా జూ అంతా తిరుగుతా, లంచ్ పెద్ద పెద్ద క్యారేజీలు తీసుకొని వస్తారనమాట పిల్లల్ని తీసుకొని, మ్యాట్స్ అవన్నీ తీసుకొని. సో అప్పుడు హ్యాపీగా తినేసి రావచ్చు. అండ్ మేము భీమిలి కూడా వెళ్ళాం. భీమిలి కూడా ఇప్పటి వరకు వెళ్ళలేదు. భీమిలి భీముడిపట్నం అనేవాళ్ళు అంట ఒకప్పుడు, తర్వాత భీమిలి భీమిలి అంటూ ఉన్నారు. అదంతా స్టోరీ కూడా మనకు తెలియదు, అక్కడ ఉన్నవాళ్ళు చెప్పారనమాట, ఫోటోగ్రాఫర్స్ ఎవరు. ఇంకా మాకు అంత స్టోరీ తెలియదు అని చెప్పి మేము ఏం వెళ్ళలేదు. ఎప్పుడైనా భీమిలి వెళ్తే అక్కడ దగ్గర దగ్గరలో ఉన్న రెస్టారెంట్స్ ఉంటాయి కదా, సీ ఫుడ్ బాగా దొరుకుతుంది, ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది, అందులో డౌట్ ఏం లేదు. మేము వెళ్ళే టయానికంటే ఏమీ లేవు. మేము వెళ్ళే టయానికి ఓన్లీ ఒక దమ్ బిర్యానీ ఉందని చెప్పారు. సో ఆ దమ్ బిర్యానీ తినేసి వెనక్కి వచ్చేసామన్నమాట.
అండ్ కైలాసగిరి కూడా మేము ఎప్పుడూ వెళ్ళలేదు. నేను దగ్గర దగ్గర ఉన్న బీచెస్ వెళ్ళాను కానీ కైలాసగిరి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఈ దగ్గర దగ్గర ఉన్న బీచెస్ ఎప్పుడు చూసుకుంటూ ఉండేవాళ్ళం. అండ్ ఏదైనా ఎగ్జిబిషన్స్ కానీ ఇలాంటివన్నీ చూసామన్నమాట. ఇంకా ఏంటంటే ఇంకా ఫైనల్గా వెళ్ళిపోతున్నాం కదా, కైలాసగిరి వెళ్దాం, ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనుకునేవాళ్ళం. ఇంకా సర్లే తర్వాత వెళ్దాం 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 అనుకుంటే అసలు వెళ్ళలేకపోయాం. కైలాసగిరి కూడా నడుస్తుంటే వస్తూనే ఉంటుంది అనమాట. ఇక్కడున్న పార్కులు అవన్నీ కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి వైజాగ్లో, నేను చూశాను కదా, చాలా పెద్ద పెద్ద ఉడా పార్క్ అయితే అసలు నడిచే కొద్దీ వస్తూనే ఉంటుంది అనమాట. కొంచెం ఎడ్జ్కి వెళ్ళే కొద్దీ బీచ్ కూడా వస్తుంది ఉడా పార్క్కి అయితే, చాలా బాగుంటుంది. సో రోప్ వే అవన్నీ ఎంజాయ్ చేసామన్నమాట మేమైతే మాత్రం మంచిగా. ఇంకా మేమైతే మ్యాక్సిమం వైజాగ్ వచ్చే ఛాన్సే లేదు. ఇది మాకు చాలా అంటే చాలా దూరం అయిపోయింది. ఆల్మోస్ట్ 13 అవర్స్ జర్నీ పడుతుంది. మా పేరెంట్స్ రావాలన్నా కూడా ఇప్పుడు నేను ఫ్యామిలీ పెట్టినప్పుడు ఒక్కసారి అమ్మొచ్చారు అంతే, తర్వాత అయితే అసలు వచ్చిందే లేదు. ఇంకా ఏంటంటే మళ్ళీ మొన్నైనా హెల్త్ బాగాలేదు కాబట్టి వచ్చింది, లేకపోతే అసలు వచ్చేదే కాదు. ఇంక మీరు వచ్చేస్తున్నారు కదా ఇంకెందుకులే అని చెప్పి అమ్మ వచ్చినప్పుడు మాకు ఇప్పుడు మా మదర్ వచ్చినప్పుడైతే సారీ ఇక్కడ ఏం తెలియదు అనమాట. అప్పుడు ఏంటంటే బీచెస్కి వాటికి తీసుకెళ్ళాము అంతే. ఆర్కే బీచ్కి అండ్ ఇంకొక బీచ్ ఉంటుంది కదా, సో ఏవో ఆ దగ్గర దగ్గర ఉన్న బీచెస్కి తీసుకెళ్ళాము అంతేగాని ఇంకా దేనికి తీసుకెళ్ళలేదు. తర్వాత మేము అన్నిటికీ తెన్నేటి పార్క్ కానీ వీటన్నిటికీ వెళ్ళేవాళ్ళం ఎప్పుడు. మ్యాక్సిమం ఈ దగ్గర దగ్గర ఉన్న పార్కులు కానీ ఇవన్నీ తిరిగేసేవాళ్ళం మంచిగా సండే సాటర్డే వస్తే మాత్రం. అండ్ కైలాసగిరి అయితే లాస్ట్లో పెట్టుకుందాంలే. కైలాసగిరి ఒకటి, అరకు ఒకటి మా విష్ లిస్ట్లో లాస్ట్ ఉండిపోయాయి అనమాట. అవి మనం వెళ్ళేటప్పుడు వెళ్దామని చెప్పి ఈ క్లిప్ ఎందుకు యాడ్ చేస్తున్నాను అని అంటే ఇక్కడ నేను కూడా జారుతా అనమాట. ఆ క్లిప్ మరి సరిగా తీసారో లేదో నేను చూసుకోలేదు, ఇది మా హస్బెండ్ తీసారనమాట, అశోక్ తీశాడు. సో సర్లే అని చెప్పి కొంచెం నాకు కూడా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి యాడ్ చేశాను. అట్ the same time ఏంటంటే చాలామంది నేను జారాను అది తీయలేదు తన క్లిప్, అప్పుడు అంటున్నారనమాట అశోక్ అయితే అది చిన్నపిల్లలకి నీకు కాదు అని చెప్పి. ఇక్కడ కైలాసగిరిలో శివుడు పార్వతుల బొమ్మలు అయితే చాలా చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద విగ్రహాలు అనమాట. ఓల్డెన్ డేస్లో 90స్లో అప్పుడు చాలా సాంగ్స్ కూడా షూట్ చేసేవాళ్ళు అంటే ఇక్కడ, ఇప్పుడు ఎవరు షూట్ చేయటం లేదు. మేబీ షూటింగ్స్ ఒకవేళ జరిగినా కూడా మనకు తెలియదు కదా. మేము ఒకసారి జనవరిలో కూడా కైలాసగిరి వెళ్ళాలి అనుకున్నాము, సంక్రాంతికి మా పిన్ని వాళ్ళు వస్తే వెళ్దాం అనుకున్నాం. కానీ అప్పుడు ఏంటంటే ఏదో వర్క్ జరుగుతుంది అందుకని చెప్పి కైలాసగిరి క్లోజ్ చేశారనమాట. అట్ the same time మేము వెళ్ళినప్పుడు టాయ్ ట్రైన్ కూడా ఏదో వర్క్లో ఉందని చెప్పారు. మొన్న వెళ్ళినప్పుడు కూడా టాయ్ ట్రైన్ అయితే క్లోజ్ లేదు. ఇంకా మేము ఏంటంటే రోప్ వే ఎక్కామన్నమాట. ఫస్ట్ టైం నాకు అసలు ఎప్పటి నుంచో రోప్ వే ఎక్కాలని ఉంది. కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఏంటంటే కారులో వెళ్ళిపోయాం. కారు కూడా పెద్ద ఛార్జ్ చేయలేదు, 50 రూపీస్ అనమాట ఛార్జ్ చేసింది. పార్కింగ్ అయితే అసలు మామూలుగా ఉండదన్నమాట, చాలా కార్లు ఉంటాయి. అండ్ ఇక్కడ రోప్ సైక్లింగ్ కానీ రోప్ సైక్లింగ్ కానీ ఇవన్నీ ట్రై చేస్తూ ఉన్నారు, బైసికల్ ఇవన్నీ. అండ్ గాలిలో వెళ్ళాలంటే కొంచెం భయం, దిగాలన్నా కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా ఒక్కొక్కసారి. ఏదన్నా పోయినసారి మేమున్నప్పుడే అనుకుంటా రోప్వేలో ఏదో మిస్టేక్ జరిగి రోప్వే కాలిందని ఏదో అన్నారు, పొగలు కూడా వచ్చినాయి బాగా.
ఈ మధ్య అంతా మేము వచ్చిన తర్వాతే జరిగింది. రోప్వే నుంచి సిటీ చూస్తుంటే చాలా బాగుంటుంది. రోప్వే రోప్వే అనుకున్నాం కానీ ఏంటో ఇలా ఎక్కితే అలా దిగిపోయినట్టే అనిపించింది అనమాట. నాకైతే మాత్రం ఎక్కువ టైం ఉన్నట్టు కూడా లేదు. 70 రూపీస్ ఏమో ఛార్జ్ కూడా పెద్దగా లేదు. మేము వెళ్ళేటప్పుడు కారులో వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు రోప్వే ద్వారా దిగాం. వచ్చేటప్పుడు అసలు ఉంటుందా లేదా, ఎక్కించుకుంటారా లేదా, వెళ్ళటానికి రావడానికి ఒకే ఛార్జ్, ఇది ఏమీ తెలియదు. వెళ్ళి అడిగితే ఎక్కించుకుంటా, అదేం లేదు, ఎప్పుడు ఛార్జ్ అప్పుడే. పైనుంచి కిందకి వెళ్ళటానికి ఛార్జ్ ఉంటుంది, కింద నుంచి పైకి రావడానికి సేమ్ సపరేట్ ఛార్జెస్. వెళ్ళాలి అనుకుంటే 70 రూపీస్, రావాలి అనుకుంటే 70 రూపీస్ అనమాట. మొత్తం తీసాను, వీడియో తీసాను అనమాట. మా తాతయ్య చెప్తున్నారు అదంతా వీడియో చూడటానికి చూడు ఎంత బాగుందో అని చెప్పి. సో నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని, ఒక చిన్న కామెంట్.